భారత ప్రభుత్వ పెట్రోలియం మంత్రిత్వ శాఖ పిలుపు మేరకు జిల్లా కలెక్టరేట్ వద్ద మన వంటగది మన బాధ్యత కార్యక్రమంపై మహిళలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఏలూరు డిప్యూటీ తహసీల్దార్ గాయత్రీదేవి మాట్లాడుతూ ఇంట్లో వంట పూర్తి అవ్వగానే చాలా మంది స్టవ్ దగ్గర ఆఫ్ చేస్తుంటారు కానీ రెగ్యులేటర్ దగ్గర కూడా ఆఫ్ చేయాలని ప్రభుత్వం నిర్వహిస్తున్న మన వంటగది మన బాధ్యత అనే కార్యక్రమం అభినందనీయమని అన్నారు. పిల్లలను స్కూల్కి రెడీ చేస్తూ వంట చేసే క్రమంలో అదేవిధంగా ఆఫీస్కి త్వరగా వెళ్లాలని వెళ్లే క్రమంలో కంగారులో చాలా సందర్భాల్లో రెగ్యులేటర్ దగ్గర ఆఫ్ చేయకుండా ఉంటారు. కానీ గ్యాస్ స్టవ్ ను దృష్టిలో పెట్టుకుని మెలకువగా ప్రభుత్వం ఉండాలని అంతా పూర్తి కాగానే గదిని శుభ్రపరచుకోవాలని ఇంకా అనేక సేఫ్టీ సూచనలు చేశారు. అనంతరం వంటలలో పాల్గొన్న మహిళలకు బహుమతులు అందజేశారు.
ఎవరైనా విఆర్ఓ ఎంఆర్ఓనా?
ఎంఆర్ఓ
ఎక్కడ ఎంఆర్ఓ?
ఏం లేదన్నా, డిప్యూటీ ఎంఆర్ఓ గారు.
కంపెనీ తరపు నుంచి ఏమంటున్నారు?
లేదా నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు వాటర్ ఉన్నాయి చూసుకో వెనకాల.
సరే ఉండు.
నా లోగోలో పెడతా కాదు, ఇక్కడ బ్యానర్ ఉందండి మేడం.
గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ప్రారంభించిన దీని పథకానికి సంబంధించి మన ఇంటి వాళ్ళందరూ కూడా, మన ఆడవాళ్ళందరూ చేయాల్సిన కార్యక్రమం కాబట్టి, ఇది మన వంటగది మన బాధ్యత కాబట్టి, వంటగది అనేది ఆడవాళ్ళకి అనేది మనకి మొత్తం ఏర్పాటు చేసింది కాబట్టి మనం బాధ్యతగా మన నా- బాధ్యతలన్నీ నిర్వర్తించాలి. మన ఫ్యామిలీని కూడా మనమే చూసుకోవాలి కాబట్టి మన వంటగదిని మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటే మన ఫ్యామిలీ కూడా మనకు అంత జాగ్రత్తగా ఉంటుంది. సో ఆడవాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళ వంటగది బాధ్యత నిర్వర్తించి వాళ్ళ కుటుంబాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి.
हमारा रसोई रसोई हमारा जिम्मेदारी कैंपेन कंडक्ट कर रहे हैं, जिसमें cooking safety and L P G handling के बारे में अवेयरनेस क्रिएट कर रहे हैं among all the our customers. इसमें कुकिंग के बारे में people will get awareness how to safety cook and how to use the how to use the gas and everything in a proper way. Today at all among all the customers and uh, thank you.
ముందుగా గ్యాస్ స్టవ్ సిలిండర్కి పైన ఎత్తులో పెట్టుకోవాలి. తర్వాత వంట అయిన తర్వాత దాన్ని ఆఫ్ చేసుకోవాలి. ఆ ఏరియా, ఆ ప్రాంతం అంతా కూడా శుభ్రంగా పరిశుభ్రంగా పెట్టుకోవాలనేది ప్రధానంగా ఆడపడుచులకు, సోదరీమణులకు మరి అవగాహన కల్పించేందుకు ఈరోజు మరి ఈ దేశంలో ఉండబడే మూడు ఆయిల్ కంపెనీస్ ద్వారా మరి వారి ఆదేశాల మేరకు ఇచ్చేసినటువంటి కంపెనీ యొక్క మరి ఆఫీసర్ గారు, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి ఏలూరు అర్బన్ డిప్యూటీ తహసీల్దార్ గారు గాయత్రి మేడం గారు మరి చక్కటి మహిళలకు చక్కటి సూచనలు చేశారు. మరి తప్పనిసరిగా మనం మనం ప్రతిరోజు కూడా ముఖ్యంగా మనం పడుకునే ముందు కూడా మనం బండ ఆ సిలిండర్ మనం ఆఫ్ చేసాం లేదా అనేది, రెగ్యులేటర్ ఆఫ్ చేసాం లేదా అనేది ప్రధానంగా చూసుకోవాల్సిన బాధ్యత మన ఆడపడుచుల మీద. ఎందుకంటే ఆ పిల్లల ఒత్తిడి వలన లేదా కుటుంబ ఉన్నటువంటి పరిస్థితుల ఒత్తిడి వలన మన రెగ్యులేటర్ ద్వారా మనం స్విచ్ ఆఫ్ చేయకుండా మనం వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. మరి దయచేసి సోదరి మనందరూ కూడా ఈ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు పడుకునే ముందు ఖచ్చితంగా బండ వంటగదిలోకి వెళ్ళి రెగ్యులేటర్ ఆఫ్ చేసాం లేదనేది ప్రధానంగా చూసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ చక్కటి అవగాహన కార్యక్రమాన్ని మరి భారత ప్రభుత్వం వారిచే ఈరోజు ఏలూరు నగరంలో ఏర్పాటు చేసి చేయబడింది. మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన ఏలూరులో ఉన్నటువంటి ఐఓసి, బీపీసీ, హెచ్పిసి వారి యొక్క ఏజెన్సీ నుంచి వచ్చినటువంటి ప్రతినిధులు, వారి బృందం, అదేవిధంగా ఆయిల్ కంపెనీ ఆఫీసర్ గారు, అదేవిధంగా మన డిప్యూటీ తహసీల్దార్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రియ సహోదరి సహోదరులు, మన మీడియా మిత్రులు, పెద్దలందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you thank you.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు Minute to minute live updates తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.